హాయ్ అండి, ఈరోజు సొరకాయ బూరెలు ఎలా తయారు చేసుకోవాలో చూసుకుందాము. సొరకాయ బూరెలు అనొచ్చు, గారెలు అనొచ్చు. ముందుగా దానికోసం అయితే సొరకాయ, లేత సొరకాయని తీసుకోవాలి. ఇలా తీసుకొని ఇలా చూడండి తురుముకోవాలి. లేత సొరకాయ అయితే ఇలా చూడండి వాటర్ కంటెంట్ కూడా ఎక్కువగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. అందుకోసం అయితే ఒక చిన్న లేత సొరకాయని తీసుకొని ఇలా తురిమేసాను. ఇలా తురిమిన దాంట్లోకి ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అయితే వేసేసుకుందాము. ఇలా కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, ఆనియన్స్ అనేవి చిన్నగా కట్ చేసుకోవాలి. పెద్దగా ఉన్నాయంటే పిల్లలు దాంట్లోంచి తీసి పడేసి తింటారు. అందుకోసమే ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసేసుకోండి. ఇందులోకి కొద్దిగా జీలకర్ర, అల్లంవెల్లుల్లి పేస్టు, కలర్ కొంచెం కలర్ కోసం కొంచెం పసుపు, కొద్దిగా కారం, కారంకి బదులు పచ్చిమిర్చి కూడా మెత్తగా రుబ్బి వేసేసుకోవచ్చు. మా పిల్లలు తినరు కాబట్టి నేనైతే కారం వేసేస్తున్నాను. రుచికి తగినంత ఉప్పు. ఇలా అన్నీ వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. ఇలా సొరకాయ తురుములు మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. చూడండి, లేత సొరకాయ కాబట్టి కలుపుతుంటేనే వాటర్ అయితే ఎలా వచ్చేస్తున్నాయో. ఇలా అన్నీ కలిపేసుకున్న తర్వాత ఇందులోకి బియ్యపిండి తీసుకోవాలి. వాటర్ ఏమీ పోయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే సొరకాయలో వాటర్ ఉంటుంది కాబట్టి వాటితోటే కలుస్తుంది పిండి. ఇలా పిండి అంతా బాగా పూరి పిండిలాగా కలుపుకొని పక్కకైతే పెట్టేసుకుందాం నూనె మసిలే వరకు.
ఇలా గ్యాస్ పైన కళాయి పెట్టుకొని దాంట్లోకి ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ తీసుకున్న తర్వాత ఇలా ఒక కవర్ని తీసుకోండి. కవర్ తీసుకున్న తర్వాత ఇలా చిన్న గిన్నెలో ఆయిల్ తీసుకోండి. ఆయిల్ ఇలా చేతికి వేసుకొని ఇలా కవర్కి స్ప్రెడ్ చేయండి. తర్వాత ఈ కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇలా కొద్దిగా తీసుకొని ఇలా రౌండ్గా చూడండి. ఆయిల్ పోసుకోవడం వల్ల చేతికైతే పిండి అస్సలు అంటదు. ఇలా రౌండ్గా చేసుకొని ఇలా ఈ కవర్ పైన ఇలా గారెలాగా ఒత్తుకోవాలి. చూడండి, ఇలా పల్చగా అయితే ఒత్తేసుకోవాలి. పల్చగా ఉంటే క్రిస్పీగా ఉంటాయి, లేదు అంటే కొంచెం మందంగా ఉంటే రెండు రకాలుగా చేసుకోవచ్చు. పల్చగా చేసుకోవచ్చు, మందంగా చేసుకోవచ్చు. రెండు వేరు వేరు టేస్ట్ ఉంటాయి. ఆయిల్ కాగిందో లేదో చూసుకుందాము. నూనె అయితే బాగా వేడెక్కింది. మనం చేసుకున్న గారెనైతే అందులో వేసేద్దాము. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చాక బాగా కాలాక తీసేయాలి. ఇలా అన్నీ ఒక్కొక్కటిగా ఫ్రై చేసేసుకుందాము. మొత్తానికైతే అయిపోయాయి చేయడం అయితే. ఎంతో టేస్టీగా చాలా క్రిస్పీగా ఉండే సొరకాయ బూరెలు అయితే రెడీ అయిపోయాయండి. చాలా చాలా హెల్దీ, ఎందుకంటే ఇందులో యూజ్ చేసింది సొరకాయ బియ్యపిండి మాత్రమే. పిల్లలకైతే చాలా హెల్దీ. ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుందని నేనైతే అనను కానీ, ఎందుకంటే పిండి పక్కన పెట్టుకోవడానికి టెన్ మినిట్స్ పడుతుంది. ఒక థర్టీ మినిట్స్ అయితే రిస్క్ చేస్తే ఇంట్లోనే ఈజీగా హెల్దీ స్నాక్స్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చే లోపు అయితే రెడీ చేసేయచ్చు.
మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ కొట్టండి. బాయ్.